హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. మన ఇంట్లో డబుల్ కాట్ బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ పైన పిల్లలు ఎక్కి గంతులు వేసినా వారు ఆడుకున్నా సరే బెడ్షీట్ అనేది చిరిగిపోతూ కదిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చాలా చిరాకు పడుతూ ఉంటాం, మరల మరలా సర్దుతూ ఉంటాం. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే ప్రతిసారి ప్రతి నిమిషం బెడ్షీట్ సర్దుతూ ఉండాలి. అలా కాకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే మీరు వేసిన బెడ్షీట్ మరలా మీరు మార్చే వరకు కదలకుండా మెదలకుండా చెరగకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అంత బాగా పనిచేస్తుంది. ఈ టిప్ చూసే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు టిప్ చూసేద్దాము. మనం బెడ్షీట్ని బెడ్ మీద రఫ్గా వేసుకోవాలి. అంటే బెడ్షీట్ ఎంత ఎక్స్ట్రా ఉందనేది మనకు తెలియాలంటే ముందు రఫ్గా వేసుకుంటే తెలుస్తుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత పరుపును దాటి బెడ్షీట్ ఎంత కిందకు దిగిందో దాన్ని బట్టి మనం ఆ కార్నర్లో సెట్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకనే ముందు బెడ్షీట్ అనేది రఫ్గా వేసుకోవాలి. నేను వేస్తున్న బెడ్షీట్ అయితే 4 మూలల 4 అడుగులు ఎక్స్ట్రా ఉందన్నమాట. అంటే నేను తీసుకున్న బెడ్షీట్ వచ్చి 6x6 bedsheet, bed వచ్చి 6x4 అనమాట. బెడ్షీట్ ఫ్రంట్ కార్నర్స్ని రెండింటిని తీసుకొని నేను చూపించిన విధంగా ముడులు వేసుకోవాలి. ఫస్ట్ ముడి వేసాను, తర్వాత సెకండ్ ముడి కూడా వేసాను. ఇప్పుడు గోడ వైపున్న మూడో కార్నర్లో కూడా క్లాత్ని ముడి వేయడం జరిగింది. ఇలా ముడులు వేసుకున్న తర్వాత ఇప్పుడు పరుపుకి బెడ్షీట్ వేద్దాము. చిన్నపిల్లలు ఉన్నవారు ఈ టిప్ను ఫాలో అవుతే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పదే పదే మనం ఇలాగే బెడ్షీట్ వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాము. ఇప్పుడు ఫస్ట్ కార్నర్ తీసుకొని పరుపు కింద ముడి వచ్చేలాగా, అంటే పరుపు చివరి భాగంలో ఈ ముడి కిందకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోగానే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో కార్నరు, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా కదలమన్నా కదలదన్నమాట. ఇలాగే రెండో వైపు కూడా ముడి వేసిన కార్నర్ని పరుపు కిందకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోగానే బెడ్షీట్ కూడా వేయడం చాలా ఈజీ అవుతుంది. ఆ ముడి ఎక్కడైతే ఉందో ఆ కింద క్లాత్ అంతా మనం పరుపు కిందకి ఈజీగా పెట్టేసుకోవచ్చు. పదే పదే సెట్ చేసుకోని అవసరం లేదు. ఇలా చేసిన తర్వాత వెనక భాగంలో, అంటే బెడ్ వెనక భాగంలో కూడా ఇదే పద్ధతిలో ముడులు వేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఎంత సింపుల్గా మనం బెడ్షీట్ని సెట్ చేసేసామో. ఈ బెడ్షీటు మనం మాసిపోయిందని మారుస్తేనే కానీ కదలనే కదలదు, చెరగదు, ముడతలు పడదు. చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్టు ఉంటుంది ఈ పద్ధతి. హోటల్స్లో కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతూ ఉంటారు. అందుకే హోటల్స్లో బెడ్ చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.